ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, మనం దత్తాత్రేయుడికి ఇరవై నాలుగు మంది గురువులు అని టాపిక్ని మనం మొదలు పెట్టుకున్నాం. దాంట్లో నిన్న పంచభూతాల గురించి దత్తాత్రేయ స్వామి ఏమేం నేర్చుకున్నాడో తెలుసుకున్నాం. మరి ఈరోజు దత్తాత్రేయ స్వామి చంద్రుడి నుంచి ఏం నేర్చుకున్నాడు అంటే, ఈ చంద్రుడికి పదిహేను రోజులు పౌర్ణమి అప్పుడు కళలు పెరుగుతుంటాయి, పదిహేను రోజులు అమావాస్య అప్పుడు కళలు తగ్గుతుంటాయి. అంటే పెరుగుతాయి, తగ్గుతాయి. అలాగే మానవుడు కూడా పుట్టినప్పుడు మెల్లిమెల్లిగా అభివృద్ధి చెందుతుంటాడు, అంటే పెరుగుతుంటాడు. ఆ తర్వాత వయసు పెరిగే కొద్దీ నిర్వీర్యం అయిపోతుంటాడు అని చంద్రుని చూసి నేర్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి. మరి సూర్యుని చూసి ఏం నేర్చుకున్నాడు అంటే, సూర్యుడు అన్నింటికీ వెలుతురు ఇస్తాడు, నీటిని తీసుకుంటాడు, ఆవిరి చేస్తాడు, వర్షంగా కురిపిస్తాడు. తన యొక్క కిరణాలతో అందరికీ ఆనందాన్ని వెళ్ళిబురు వెళ్ళిబుచ్చుతాడు కదా. కానీ నేనే చేస్తున్నాను, నా వల్లే ఇదంతా జరుగుతుంది, నేనున్నందుకే వీళ్ళంతా ఆనందపడుతున్నారు అని ఎప్పుడూ సూర్యుడు అనుకోడు. ఉదాహరణకి ఒక కుండల్ని తీసుకుంటే అన్ని వేరు వేరు కుండలను తీసుకొని నీళ్లను నింపి పెడితే కనుక ఆ సూర్య భగవానుడు అన్నింట్లో కనిపిస్తాడు. కానీ ఉన్నది ఒకే సూర్యుడు, అన్నింట్లో వేరువేరుగా కనిపిస్తాడు. అదే అదేవిధంగా మనలో కూడా ఆ పరమాత్ముడు ఉన్నాడు. కానీ ఈ బయట కనిపించే శరీరాలన్నీ వేరువేరుగా కనిపిస్తాయి. ఉన్నది ఒకే సూర్యుడు, ఉన్నది ఒకే ఆత్మ, ఉన్నది ఒకే పరమాత్మ, కానీ అన్నింట్లో వేరువేరుగా కనిపిస్తాడు. మరి ఇది ఓకే. సూర్యుడు మరి అందరికీ ఆకర్షణ శక్తిని ఇచ్చినా, అందరికీ ఆనందాన్ని ఇచ్చినా, తాను ఎప్పుడూ నా వల్లే వీళ్ళు జీవిస్తున్నారని ఎప్పుడూ అతడు అహంకార పడడు. అదే మనం ఉన్నాం, ఎవరికైనా ఏదైనా సహాయం చేశాం ఒకటి అనుకోండి, అప్పుడు మనకేం నా వల్లే వీళ్ళెంత చెయ్యగలుగుతున్నారు, నేనే గొప్పదాన్ని, నాకే అన్నీ వస్తాయి అని మనం రకరకాలుగా అనుకుంటాం. అంటే ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలి? సూర్యుడు ఎలా ఉంటాడో మనం కూడా అలా ఉండాలి అని ఇక్కడ నేర్చుకోవాలి. సూర్యుడిలాగా మనం ఉండాలి. నెక్స్ట్ ఏనుగును చూసి ఏం నేర్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి అంటే, మామిటివాడు మంచె వేసి ఒక ఆడ ఏనుగుచే అరిపించినప్పుడు మొగ ఏనుగు వచ్చి ఆ మంచెలో ఇరుక్కుపోతుందంట. దాన్ని చూసి ఏం నేర్చుకోవాలంటే, అందమైన వాటిని ఆడవాళ్ళపైన ఆకర్షణకు మనము లోను కాకూడదు, ఆ మాయలో మనము పడిపోకూడదు అని చెప్పేసి, ఎందుకంటే ఈ శరీర స్పర్శ కోసం ఆకర్షణ కోసం మోహితులైతుంటారు. మోహితులైనప్పుడు ఎవరితో ఆ శరీర స్పర్శను పొందాలో వాళ్ళతో పొందితే ఏం కాదు. కానీ నీకెక్కడ ఆకర్షణకు లోనవుతావో అక్కడ పోయి నీవు ఆనందాన్ని పొందాలి అనుకుంటే ఎన్నో చిక్కుల్లో ఎన్నో కష్టాల్లో పడతావు. కాబట్టి అందమైన వాటి కోసం నీవు ఆకర్షితుడవు కాకూడదు అని చెప్పేసి ఇక్కడ ఏనుగును చూసి నేర్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి. మరి తేనె తీగ, ఈ తేనెటీగను చూసి ఏం నేర్చుకున్నాడు అంటే, ఆ తేనెటీగలంతా ఎంతో తేనెను సేకరిస్తాయి, పుట్టలు పుట్టలన్నీ పెడతాయి. కానీ ఒక్క చుక్క తేనెను కూడా ఆ తేనెటీగలు తాగవు. ఎందుకు అంటే మానవులంతా వాటిని తెంపేసుకుంటుంటారు, కొట్టేసుకుంటుంటారు, ఆ తేనెనంతా పిండుకుంటుంటారు. అలాగే మానవుడు కూడా ఆశతో ఈ ధనాన్ని సంపాదించాలి, నా కోసం అనే కాకుండా నా వంశం మొత్తం వంశ వంశాలు ఏడేడు తరాలు బాగుపడాలి అనే ఆశతో సంపాదిస్తాడు. కానీ తన యొక్క జీవితాన్ని ఎంత కోల్పోతున్నాడో అతడు గ్రహించలేకపోతాడు. ఎందుకంటే తన ఒక లక్ష్యంతో ఈ భూమి మీదకి వచ్చింటాడు. ఆ లక్ష్యాన్ని మరచిపోయి ఎంతసేపు డబ్బు సంపాదనలో పడి ఆ మమకారంతో ఆ ధనాశతో వాటి మీదనే తన యొక్క దృష్టినంతా కేంద్రీకరిస్తుంటాడు. ఇక్కడ ఆ తేనెటీగను చూసి ఏం నేర్చుకున్నాడు? తేనె ఎలా అయితే సమకూర్చి అది ఒక్క చుక్క కూడా తాగకుండా ఎలా ఉంటుందో, ఈ సంపాదించిన ధనాన్నంతా ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మనం ఎంతవరకు ఈ ధనానికి సంపాదించాలో, ఎంతవరకు మనకి ఇది అవసరము అనేది ఇక్కడ చూడాలి అనేది ఇక్కడ తేనె పట్టును చూసి నేర్చుకున్నాడు దత్తాత్రేయుడు. మరి మినుగురు పురుగును చూసి ఏం నేర్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి అంటే, ఆ మినుగురు పురుగు దీపపు కాంతిని చూసి అది ఒక పండు అనుకుంటుందంట.
ఆ పండుకు ఆకర్షింపబడి అది ఆ మంటలో చిక్కి చనిపోతుంది. అంటే తన కంటికి ఆకర్షణీయంగా కనిపించింది అని చెప్పేసి వెళ్తుంది. అట్లాగే మనం కూడా ఏదైనా చూసి ఆకర్షింపబడకూడదు, దాని లోతుల్లోకి తెలుసుకోవాలి. తెలుసుకొని మనకు అక్కడ మన దృష్టిని దేని వైపు మలపాలి, సరే నాకు అందంగా కనిపించింది అని చెప్పేసి దాంట్లో మనం మునిగిపోవద్దు అనేది ఇక్కడ మునిగురు పురుగుని చూసి నేర్చుకున్నాడు. మరి సముద్రాన్ని చూసి ఏం నేర్చుకున్నాడు అంటే, సముద్రంలో ఎన్నో నదులు వచ్చి కలుస్తాయి కదా. మరి వర్షాకాలం వచ్చిందంటే నదులన్నీ నిండి మొత్తము సముద్రంలో కలిసిపోతాయి. అదే ఎండాకాలం వచ్చిందనుకోండి, నదులన్నీ ఎండిపోతాయి, సముద్రములో కలవు. అయితే ఇక్కడ సముద్రము నాలోనే వచ్చి ఆ నదులన్నీ కలిసాయని చెప్పి పొంగిపోదంట, నా దగ్గరికి రాలేదు అని చెప్పి కుంగిపోదంట. ఇది సముద్రాన్ని చూసి మనం నేర్చుకోవాలి. అట్లాగే మనకు ఏదైనా ఒక కష్టం వస్తే కుంగిపోతాం, తొందరగా డీల పడతాం. ఏదైనా ఒక అనారోగ్యం కలిగిందని, ఏదైనా మనకు రాని సమస్య వచ్చిందని తెలిసిందనుకోండి, ఎంతో బెంబేలెత్తిపోతాం, అయ్యో అయిపోయింది అయిపోయిందని రకరకాలుగా భయపడతాం. అలాంటివి భయాలు ఉండొద్దు. సుఖం వచ్చిందని పొంగిపోవద్దు, కష్టం వచ్చిందని కుంగిపోవద్దు అని చెప్పేసి ఇక్కడ సముద్రాన్ని చూసి నేర్చుకున్నాడట దత్తాత్రేయుడు. మరి కొండ చిలువను చూసి ఏం నేర్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి అంటే, ఈ కొండ చిలువ తనకు తను ఉన్న చోటుకే ఆహారం వస్తే అది దాన్ని పట్టేసుకుంటుందంట. ఒక జీవి కానీ, ఒక చీమ కానీ, ఒక జంతువు కానీ ఎన్నొచ్చినా సరే దాన్ని లోపల వేసేసుకుంటుందంట. వేసేసుకొని తర్వాత అది నెమ్మదిగా నెమరేసుకొని తింటుందంట. మరి రోజు దొరుకుతుందా తనకి ఆహారం అంటే దొరకదు. అలాంటప్పుడు అది బయట వెళ్ళి ప్రయత్నం చేయదంట, వస్తేనే తింటుందంట, లేకుంటే అది తినదంట. అట్లాగే దత్తాత్రేయ స్వామి కూడా ఏం చేశాడంట, ఆహారం దొరికిన రోజే తినేవాడంట, దొరకని రోజు పస్తులు ఉండేవాడంట. అలా ఆయన ప్రతి ఒక్క దాని నుంచి నేర్చుకున్నాడు. తర్వాత లేడిని చూసి ఏం నేర్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి అంటే, ఈ లేడీ సంగీతాన్ని వింటే కనుక అది మైమరిచిపోతుందంట. ఎవరు? లేడీ. అయితే ఏం చేస్తాడు ఒక బోయవాడంటే, ఒక చక్కటి సంగీతాన్ని పెట్టి వల పన్నుతాడంట. వల పన్నినప్పుడు ఆ లేడీ వచ్చి ఆ వలలో ఇరుక్కుంటుందంట.
అయితే ఇక్కడ ఇలాంటి మన మానవులు కూడా ఎన్నో నాట్యాలకు, కళలకు ఆకర్షితులయ్యి ఎంతో ఇదైపోతుంటారు వాళ్ళు కూడా. అంటే ఇక్కడ మనం ఎవరిని తీసుకోవచ్చు ఉదాహరణ అంటే ఋష్యశృంగుడు అనే అతను అసలు చిన్నప్పటి నుంచి అతనికి ఆడవాళ్ళు అన్నా ఆడవాళ్ళ స్పర్శ అన్నా అసలు ఆ స్త్రీ గురించి అతనికి తెలియదంట. తెలియకుండా అతన్ని పెంచారంట. కానీ చివరికి స్త్రీ వ్యామోహంలో అతడు పడవలసి వచ్చింది. కాబట్టి అందమైన వాటి వైపు కానీ స్త్రీల వైపు కానీ నా మనసు కళ్ళను ఉంచకూడదు, తిప్పను అని చెప్పేసి దత్తాత్రేయ స్వామి నేర్చుకున్నాడట. నెక్స్ట్ వేశ్య నుంచి ఏం నేర్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి అంటే, ఆ వేశ్య, ఆమె పేరు పింగళ అనే ఆమె దగ్గర నుంచి ఏం నేర్చుకున్నాడంటే, ఒకరోజు వేశ్య ఏం చేస్తుంది, విటుల కోసమే ఎదురు చూస్తుంటుంది కదా, అలాగే విటుల కోసం ఎదురు చూస్తేదంట. ఒకరోజు ఎంతగా ఎదురు చూసినా ఒక్క విటుడు కూడా రాలేదంట. రాకపోతే అప్పుడు ఆమె అనుకుందంట, ఈ విటుల కోసం ఎదురు చూసే బదులు ఆ విశ్వేశ్వరుని కోసమైనా నేను ఎదురు చూస్తుంటే నాకు మోక్షం వచ్చేది కదా, నా సమయాన్నంతా వృధా చేసుకున్నా అని చెప్పేసి ఆమె ఆ మాటలు మనసులో అనుకోకుండా బయటికి అంటూ ఎంతో బాధపడిపోయిందంట. అప్పుడు అలా దత్తాత్రేయ స్వామి అటు అటుగా వెళ్తున్నాడంట. ఆ మాటలు ఆయన చెవిలో పడ్డాయట. పడ్డాయి. అప్పుడు ఆయన అనుకున్నాడంట, ఈ ప్రపంచం కోసం నేను ఎదురు చూడొద్దు, ఎవరు ఏం నేర్చుకుంటారు, ఎవరు చేస్తారు, ఎవరు బాగుపడతారు, ఇవన్నీ కాదు, నేను ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం కోసం ప్రయత్నం చెయ్యాలి అని చెప్పేసి ఆ వేశ్య నుంచి నేర్చుకున్నాడట దత్తాత్రేయ స్వామి. నెక్స్ట్ సర్పం. సర్పాన్ని చూసి ఏం నేర్చుకున్నాడు అంటే, ఈ సర్పము బురదలో కానీ నీటిలో కానీ పుట్టల్లో కానీ ఎక్కడ తిరిగినా ఆ సర్పానికి ఏది అంటదట. మామూలుగా మనం బురదలో నడిస్తే మన కాళ్ళకంతా బురద అంటుతుందా లేదా కదా, బురద అంటుతుంది. కానీ ఆ సర్పానికి ఎక్కడ బురద అంటదంట. మరి ఈ సర్పానికి ప్రత్యేకంగా ఒక ఇల్లు అంటూ నిర్మించుకోదంట. ఆ చీమలు పెట్టిన ఇళ్లలోనే అది నివసిస్తుందంట. అంటే ఇక్కడ మానవుడు ఏం నేర్చుకోవాలి అంటే, మనం చేసేది చేస్తూ పోవాలి. నాకు ప్యాలెస్ కావాలి, బంగళా కావాలి, విల్లా కావాలి, నేను ఇంత సంపాదించాలా, అది కావాలి, ఇది కావాలి, అనేక రకమైనటువంటి కోరికలతో తపన పడుతుంటాడు మానవుడు. అలా కాకుండా నువ్వు చేసేది చేస్తూ పోతే నీకు ఏదైతే అర్హత ఉందో, నువ్వు ఏదైతే నీకు ఎంత శక్తి ఉందో అదే నీకు లభిస్తుంది అని చెప్పేసి ఇక్కడ సర్పాన్ని చూసి మనం నేర్చుకోవాలంట. ఇలా దత్తాత్రేయ స్వామి రకరకాలుగా ఆ జీవులతో తన యొక్క జ్ఞానాన్ని పొందాడు. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి మిగతా సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. అందరూ రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం. అందరూ కళ్ళద్దాలు తీసి వేలలో వేలు పెట్టుకొని మీరు కూర్చున్న చోటనే శ్వాసపై ధ్యాస. శ్వాసను కావాలని గట్టిగా తీసుకోవద్దు, గట్టిగా వదలొద్దు. సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ కూర్చుందాం.